నమస్తే, welcome to People T V News. విద్యార్థులకు నాసిరకం ఆహారం పెడుతూ మల్లారెడ్డి కళాశాల యాజమాన్యం విద్యార్థుల ప్రాణాలతో చెలగాటమాడుతున్నారని ఎన్ఎస్యుఐ నాయకుడు రాఘవేంద్రారెడ్డి ఆరోపించారు. మల్లారెడ్డి యూనివర్సిటీలోని గర్ల్స్ హాస్టల్లో విద్యార్థులకు అందించే ఆహారంలో పురుగులు, కోడి ఈకలు వస్తున్నాయని గత మూడు రోజుల నుండి విద్యార్థులు ఆందోళన చేస్తున్న కళాశాల యాజమాన్యం పట్టించుకోవడం లేదన్నారు. యూనివర్సిటీ వైఖరికి నిరసనగా శనివారం విద్యార్థి సంఘాల నాయకులు విద్యార్థులతో కలిసి యూనివర్సిటీ గేటు వద్ద పెద్ద ఎత్తున ధర్నా నిర్వహించారు. పోలీసులు కలగజేసుకుని మల్లారెడ్డి విద్యా సంస్థల చైర్మన్ మహేందర్ రెడ్డితో ఫోన్లో మాట్లాడి విద్యార్థుల సమస్యలపై సోమవారం చర్చించి సమస్యల పరిష్కారానికి చర్యలు తీసుకుంటామని హామీ ఇవ్వడంతో ధర్నా విరమించారు.
సార్ మండే రోజు అయితే మాకు ప్రాబ్లమ్ సాల్వ్ కావాలి సార్. వెయ్యి మంది పైన స్టూడెంట్స్ నిరాహారం చేస్తారు. ఎందుకంటే యువతలో యువతలో చాలా మంది నిలబడ్డారు కాదు సార్. యువతలు యువతలు మాట్లాడడం కాదు సార్. కొంచెం స్టూడెంట్స్ అందరు బయట ఉన్నారు, మేము ఈయన సైడ్ నిలబడతాము. అందరు ముంగట దూరం నిలబడి మాట్లాడండి సార్. హలో అన్న, మహేందర్ అన్న, అన్న అన్న ఇప్పుడు బయటకు ఐదుగురు ఆరుగురు వచ్చి మాట్లాడితే మాకు మా మీద నమ్మకం పోతుంది అన్న స్టూడెంట్స్. ఏం లేదన్న, అందరు నిలబడతారు, కొంచెం దూరం నిలబడతారు. మీరు ఒక మైక్ పట్టుకోండి, మీరు ఒక స్పీకర్ తోటి అందరికి దూరంగా నిలబడి మాట్లాడండి అన్న.
కాదు సార్, చెప్పండి సార్. సార్ మేము స్టూడెంట్స్ సార్. అదే సార్.
సార్ ఎన్ఎస్యూఐ నుంచి మాట్లాడుతున్నాం సార్. నమస్తే సార్. ఏం లేదు సార్, మొన్న జరిగిన ఇష్యూ, రాఘవేందర్ రెడ్డి సార్ నా పేరు. ఆ, సార్. ఆ, ఓకే సార్. ఏం లేదు సార్, మాకు ఒక మాకు సార్ మాకు చాలా ప్రాబ్లమ్స్ ఉన్నాయి స్టూడెంట్ సైడ్ నుంచి. మాకు చాలా కంప్లైంట్స్ వస్తున్నాయి. మేము అవన్నీ ఒక లిస్ట్ చేసి పెట్టుకున్నాము. అవన్నీ చెప్పుకోనికే మాకు టైం ఇవ్వండి సార్.
మండే రోజు చెప్పిండు.
మండే రోజు మాకు మల్లారెడ్డి సార్ని కలిపియండి సార్. ఇది ఒకటి మా హంబుల్ రిక్వెస్ట్ సార్. సార్ కరెక్టే సార్.
మండే
అవునవును, అసెంబ్లీ ఉన్నందుకు మేము కూడా దానికి యాక్సెప్ట్ చేస్తున్నాం సార్. అసెంబ్లీ లే లేనప్పుడే మాకు టైం ఇస్తే మేము ఆ స్టూడెంట్స్ అందరి తరపున రిప్రజెంటేషన్గా మేము మాట్లాడతాము అని అంటున్నాం సార్.
అది మాకు
సార్
మండే రోజు మండే రోజు టైం ఇస్తా అంటున్నారు.
లేదు లేదన్న, మాకు నిన్న టైం ఇస్తాన్నారు, ఇలా ఇప్పుడు రావాల్సిందే.
అరే లేరు తమ్ముడు, అదే చెప్పారు కదా, లేరని చెప్తున్నాను.
లేరని చెప్పి
మండే రోజు చెప్తాను, నేను
సార్
నా స్టూడెంట్ ఏమంటారు మీరంతా?
చెప్తలేను కదా తమ్ముడు. అది
హలో సార్, చెప్పండి సార్, చెప్పండి సార్.
మండే అంటారు, ఏమంటారు? సిహెచ్ రాజీవ్
ఆ, ఆ, ఒక్క నిమిషం ఆగండి సార్.
ఎవరి పేరు? మహేందర్.
సార్ అరే ఏ, ప్రవీణ్ సార్ నేను ఒకసారి
ఇగో ప్రవీణ్ సార్.
ఎస్ఐ.
ఎస్ఐ.